Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. చాలా టేస్ట్గా నేను మటన్ ఖుర్భానిక మటన్ వండాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా నేను రాగి సంగటి వండాను, వైట్ రైస్ వండాను. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka Y T. Friends చూడండి, గిన్నె పొయ్యి మీద పెట్టేసాను, చాలా వేడిగా అయిపోయింది. నేను ఒక కప్పు నిండా వచ్చి నూనె వేసుకుంటున్నాను చూడండి. ఒక్క నాలుగు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను చూడండి. తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చక్కగా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే మన కూర గ్రేవీ కూడా చాలా కమ్మగా ఉంటుంది. చూస్తుండండి, పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా నేను మంచిగా మగ్గించుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు నూనెలో మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను దాంట్లో ఉప్పు కూడా వేసి ఉన్నానుగా. ఇప్పుడు నేను మటన్ ఖుర్భానిక మటన్ వేస్తున్నాను చూడండి. ఇలా చక్కగా కలుపుకొని ఒక పది నిమిషాలు తక్కువ మంట మీద పెట్టుకుని నేను మగ్గించుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఉడకబెట్టుకుని వేసుకుంటే కూర అస్సలు టేస్ట్ అనిపించదు. అందుకోసం నేను డైరెక్ట్గా పచ్చి మాంసమే వేస్తాను. శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుని ఉడకబెట్టుకుని వేసుకుంటే మటన్ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. పచ్చి మాంసం మటన్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం ఏ ఏ వంట చేసినా కూడా నేను పచ్చి మాంసం వేసి వండుతాను, కానీ ఉడకబెట్టుకుంటే టేస్ట్ ఉండదు. చూడండి, ఒక పది నిమిషాలు తక్కువ మంట మీద మగ్గించుకోవాలా. ఇప్పుడు నేను మూత వేసి పెడుతున్నాను, చూస్తూ ఉండండి ఒక పది నిమిషాల దాకా. చూడండి, నేను మామిడికాయ ఆకులు కోసుకుంటున్నాను. ఒకటి, రెండు, మూడు ఆకులు తీసుకున్నాను. మీ వంటలక్క దేంట్లో వేసిద్దో చూస్తుండండి. ఫ్రెండ్స్ చూడండి, మటన్ కొంచెం ఉడికింది. నేను ఈ మటన్లో కొంతమంది బొప్పాయి అని బొప్పాకాయ ముక్కలని అట్టా వేసుకుంటా, అసలు ఏం అవసరం లేదు. మామిడికాయ ఆకులు వేసుకుంటే చాలా మంచిగా ఉడికిద్ది చూడండి. ఇప్పుడు నేను మూత వేసి పెట్టేస్తున్నా. ఇంకా ఒక పది నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ప్లేట్ వేసి పెట్టేస్తున్నాను. అండి, మటన్ మంచిగా మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో ఏం వేస్తానో చూస్తుండండి. మళ్ళీ ఏరో పొయ్యి మీద మీ వంటలక్క ఏం పెట్టిందో చూస్తుంటారు కానీ చూడండి, దీంట్లో రాగి సంగటి మంచి చూడండి, ఎసురు పెట్టాను నేను వాటరు. మంచిగా టేస్ట్గా నేను రాగి సంగటి వండుతున్నాను మటన్ కూరలో. ఇప్పుడు చూస్తే నేను ఎసురు పెట్టేశాను. ఎసురు మంచిగా మరిగినాక మళ్ళీ మీ వంటలక్క పిండి వేసేటప్పుడు చూయించిద్ది. రాగి సంగటిలో కొంచెం అన్నం వేసుకోవాలని ఒక పొయ్యి మీద నేను అన్నం కూడా ఉడుకుతుంది, మంచిగా ఉడకబెట్టుకుని మెత్తంగా ఉడకబెట్టుకుని వేసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మటన్ మాత్రం సూపర్గా మెత్తగా ఉడికిపోయింది, నేను చూశాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేస్తున్నాను. ఇలా మటన్ ఉడికినాక అన్నీ తీసుకోవాలా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆకులన్నీ మూడు వేసాను కదా, మూడుగా మంచిగా నూనెలో ఇవి కూడా మగ్గిపోయినాయి. ఎందుకంటే ఇది మంచిగా మగ్గిపోతే మనకి మటన్ కూడా అలాగే మెత్తగా అయిపోయింది. చూడండి ఎంత మటన్ ఉంది కదా, కొంచెమే అయిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఏం వేస్తానో దీంట్లో చూస్తూ ఉండండి.
ఖుర్బానీ మటన్ కొంచెమైనా కూడా ఖుర్బానీ మటన్ చాలా టేస్ట్ ఉంటుంది. ఎండి కొబ్బరి, అల్లం, చిన్నులపాయల పేస్టు అన్నీ కలిపి వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి మసాలా వేసుకున్నాను కదా. ఇప్పుడు నేను కారం, పసుపు వేసుకుంటున్నాను. చూస్తుండండి, తగినంత కారం వేసుకున్నాను. కొంచెం వేసుకుంటాను ఫ్రెండ్, ఎందుకంటే రాగి సంగటి చేస్తున్నాను కదా. దీంట్లో తగినంత పసుపు వేసుకుంటున్నాను. చూడండి, మసాలా, కారం, పసుపు అన్నీ వేసేసాను. ఇప్పుడు నేను గరం మసాలా దినుసులన్నీ వేసి చక్కగా పొడి చేసుకున్నాను. కమ్మటి వాసన వస్తుంది. ఇది వచ్చి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా పట్టేశాను ఫ్రెండ్స్, చూస్తుండండి. కలుపుకుని ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఈ కారం, మసాలా, పసుపు అంతా చూడండి, గరం మసాలాలు అన్నీ ఉన్నాయి కదా దీంట్లో. చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే ఈ మటన్లో చాలా టేస్ట్ ఉంటుంది, గ్రేవీ సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెడుతున్నాను. చూడండి, రాగి సంగటి కోసం ఎసురు పెట్టేశాను కదా ఫ్రెండ్స్, సూపర్గా ఎసురు వచ్చేసింది. నేను ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేసుకుంటాను. రాగి పిండి నేను కొంచెం వాటర్ వేసుకుని మంచిగా నానబెట్టుకున్నా. ఇలా ఉంటే మనకి రాగి సంగటి బాగా మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకోవాలా. చక్కగా కలుపుతున్నాను. చూడండి, బక్రీద్ పండగ మాత్రం సూపర్గా చేసుకున్నాను ఫ్రెండ్స్, చాలా చక్కగా చేసుకున్నాను. మంచిగా బిర్యానీ వండాను. మీరు చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేస్తుండండి. చూడండి, ఇలా ఉడుకుతుందిగా. దీంట్లో మీ వంటలక్క మళ్ళీ ఏం వేస్తుందో చూస్తూ ఉండండి. చూడండి, నేను అన్నం పెట్టేశాను కదా, మంచిగా దమ్ అయింది ఫ్రెండ్. ఇప్పుడు దాకా ఇంకా పొయ్యి మీదే ఉంది, చిన్న సెగ మీద పెట్టున్నాను. చూడండి, ఆవిరి వస్తుంది. కొంచెం దీంట్లో రైస్ తీసుకుంటాను, ఎందుకంటే దాంట్లో వేసుకోవటానికి. ఇలా నేను పొయ్యి మీద వండేటప్పుడు ఇలా రైస్ కొంచెం ఇలా తీసుకుని నేను ఎలా కలుపుతాను చూడండి. వాటర్ కనిపిస్తుందా? ఇంకా రైస్లో వాటర్ ఉంది చూడండి. ఇప్పుడు వేస్తున్నాను. ఇలా చక్కగా వేసుకోవాలా. ఇలా వేసుకుని ఏరే గిన్నె ఏరే ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు చాలా చక్కగా ఇలా కలుపుతూ కూడా ఉడకబెట్టుకోవాలా మేము రాగి సంగటి. చూడండి ఎలా ఉందో, ఇలా కలుపుతూ ఉండాలా. కొంచెం ఇదంతా ఉడికినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్. చూడండి, ఈ పొయ్యి మీద మటన్ మంచిగా ఉడుకుతుంది, మసాలాలో తకతకలాడుతుంది. ఇప్పుడు నేను మంచిగా కలిపేసి మళ్ళీ దాంట్లో వాటర్ వేసుకోవాలా. ఇలా చక్కగా కలుపుకుని ఒక ఐదు నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఇది మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, అన్నం అంతా చక్కగా దమ్ అవుతుంది. ఇది ఇలా మూత వేసి పెడుతున్నాను. ఒక రెండు నిమిషాల దాకా మంచిగా దమ్ చేసుకోవాలా. పప్పు గుత్తి వేసి మంచిగా ఇలా కలుపుతాను. మళ్ళీ కొంతసేపు తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, పప్పు గుత్తి వేసి మంచిగా కలిపితే అసలు ఎంత బాగుంటుందో.
పప్పు గుత్తి ఇలా వేస్తాను నేను. ఇలా వేసి ఇలా చేస్తే మీ వంటలక్క ప్రతి వెరైటీ కూడా చాలా సూపర్గా చేసేది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. ఒక రెండు నిమిషాల దాకా ఇలా చక్కగా కలుపుకోవాలా. ఇలా మెత్తితే చాలా జ్యూసీ జ్యూసీగా మాకు రాగి సంగటి అంత టేస్ట్ వచ్చింది. ఈ మటన్ గ్రేవీలో చాలా బాగుంటుంది. చూడండి, మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను కదా, చక్కగా మటన్కి పట్టేసి ముక్క చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేను వాటర్ వేస్తుంటున్నాను. ఇలా కొంచెం వాటర్ వేసుకుని చక్కగా ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఈ మటన్లో గ్రేవీ ఉడకబెట్టుకోవాలా. రాగి సంగటిలో నేను చూడండి ఉడికేటప్పుడు నేను పెద్ద స్పూన్ నిండా నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో సూపర్గా ఉంటుంది. ఇలా చక్కగా ఇలా కలుపుకోవాలా. జొన్న సంగటి అయినా కూడా ఇలాగే చేయండి ఫ్రెండ్, ఎంత బాగుంటుందో. మజ్జిగలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మేము మటన్ కూరలు కూడా బాగుంటుంది. చూడండి, రాగి సంగటి చాలా సూపర్గా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు చల్లారేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మటన్ కూర రెడీ అయిపోయింది, రాగి సంగటి రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతా నేను గార్నిష్కి తీసుకొస్తున్నాను, చూస్తుండండి. చూడండి, చక్కగా ఇలా కలుపుకొని మేము వేసుకోవాలి గిన్నెలో. చూడండి ఎలాగుందో గ్రేవీ, ఎంత బాగుందో, ఘుమఘుమలాడిపోతుంది. మా బక్రీద్ అయినాక ఖుర్బానీ మాంసం తీసుకుని మటన్ నేను చాలా టేస్టీగా మటన్ కూర వండాను, రాగి సంగటి చేశాను, మంచిగా వేడి వేడిగా రైస్ వండేసాను. చూడండి చ ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది, చాలా సూపర్గా ఉంది. నేను టేస్ట్ కూడా చూశాను. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ YouTube Vantalakka Y T చేయండి తప్పకుండా.